మనం మూడు లెవెల్లో ఆట ఆడాలి. ఒకటి పక్షులకి సంబంధించింది. ఫస్ట్ చెప్పినప్పుడు నేను జంతువు పేరు చెప్తా, పక్షి పేరు చెప్తా, ఈగ పేరు చెప్తా, ఏదైనా చెప్తా. ఓన్లీ పక్షి పేరు వచ్చినప్పుడు మాత్రమే తుర్రు అనాలి మీరు. నేను జంతువు పేరు చెప్పిన అనుకో, నెక్స్ట్ లెవెల్ ఇది. అంటే ఒకసారి పక్షులు అంతా పిల్లలు ఐడెంటిఫై చేయగలుగుతున్నారు, మన పక్షి చెప్పినప్పుడే వాళ్ళు మూవ్ అవుతున్నారు అని మీరు అర్థమైతే, నెక్స్ట్ మనం ఏం చెప్పాలి? జంతువులను కూడా యాడ్. ఆల్రెడీ జంతువులు మనం చెప్పుకుంటూ వస్తాం, కానీ జంతువు అన్నప్పుడు మీరు ఏం యాక్షన్ చేయాలి అంటే నాలుగు కాళ్ళతోటి నడవాలి. ఓకేనా బేటా? అర్థమైందా? మళ్ళీ అది కూడా బాగా చేయగలుగుతున్నారు అంటే మూడో లెవెల్లో ఏం చేయాలంటే, ఇవన్నీ కలిపి చేయకూడదు టీచర్. సపరేట్ సపరేట్గా వాళ్ళు అర్థం చేసుకున్నారు, చేయగలుగుతున్నారు అంటేనే మూవ్ అవుతుంది, లేదంటే ఒక లెవెల్లోనే ఆగుతుంది. మూడో లెవెల్లో కీటకాలు అన్నప్పుడు దోమ అని చెప్పారు అనుకో టీచర్, ఏం చేస్తారు? దోమ ట్రిర్ర్ అని తిరుగుతుంది ఇట్లా. ఒక రౌండ్ వేయాలి, మీరున్న చోటే ఒక రౌండ్ వేయాలి. ఇట్లా మనం 3 లెవెల్స్లో ఈ గేమ్ ఆడుతున్నాం టీచర్. ఓకేనా? ఫస్ట్ లెవెల్ అందరికీ పక్షులు ఆల్రెడీ మనకు పరిచయం ఉంది. నేను పక్షుల పేర్లు చెప్పినప్పుడు మాత్రమే మీరు, ఓకేనా టీచర్? ఓకే. పిల్లి, నెమలి, కాకి, ఆవు, అవును, పిట్ట, పిట్ట, పావురం, కోడి, పిల్లి, నెమలి, నిప్పు కోడి. నిప్పు కోడి ఎగురుతుంది కదా, పిల్లి, ఏనుగు, కోడి. సో ఇది ఫస్ట్ లెవెల్ గేమ్ టీచర్. ఇది బాగా అర్థం చేసి ఫస్ట్ మూమెంట్ వేయకుండా చేస్తున్నారంటే నెక్స్ట్ లెవెల్ రెండోది యాడ్ చేయండి. ఇప్పుడు యాడింగ్ అంతే. ఇప్పుడు నేను జంతువుల పేర్లు చెప్పినప్పుడు మీరు ఏం చేయాలి టీచర్? నడవాలి. పక్షుల పేరు చెప్పినప్పుడు అనాలి. ఈ రెండే యాక్షన్స్. రెడీయా టీచర్? 1 2 3 స్టార్ట్. ఆవు, పిల్లి, కోడి, సింహం, పిట్ట. అర్థమైందా? ఇప్పుడు మూడోది యాడ్ చేస్తున్నాం టీచర్. ఈ నెమలి, ఆవు, తేనెటీగ. అక్కడ ఎవరు? తేనెటీగ అంటే వచ్చేస్తుంది. ఓకేనా? ఆవు, నెమలి, దోమ, తేనెటీగ, పేడ పురుగు, సింహం, కోడి. బాయ్.